ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఆ రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా మన పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు వేల రూపాయలు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఫైనల్ డేటు ఇటు రెండు వేల రూపాయలు, ఇటు ఐదు వేల రూపాయల కోసం దాదాపు లబ్ధిదారులు మనకి రెండు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఆ ఇప్పుడని అప్పుడని ఈ తేదీ అని ఆ తేదీ అని ఇప్పటి వరకు ఓపిక పడుతూ ఇప్పటి వరకు డబ్బుల కోసం ఎదురు చూస్తూ రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఏడు వేల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకి పిఎం నరేంద్ర మోడీ గారు కూడా రెండు వేల రూపాయలు రిలీజ్ చేసే చేయడానికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటువంటి గుర్తింపు కార్డు, అదేవిధంగా ఇటువంటి అప్డేట్స్ ఎవరైతే చేసుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఆ తేదీ నుంచి ఏడు వేల రూపాయల నిధులను పంపిణీ చేస్తామని, విడుదల చేస్తామని మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అర్హత కలిగిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలలో ఎట్టకేలకు ఈ ఏడు వేల రూపాయలు పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఏ డేట్ నుంచి డబ్బులను విడుదల చేయబోతున్నారు, ఇక ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, కొత్త అర్హుల జాబితా అనేది జూలై ఇరవై నాలుగో తారీఖు నాడు వరకు ఎవరైతే గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారో గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో కూడా ఈ డబ్బులను పంపిణీ చేస్తూ ఇప్పటివరకు అయితే రావడం అయితే జరిగింది. అంటే ఇప్పటివరకు మనకైతే ఛాయిస్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి ఇరవై నాలుగు తేదీ వరకు పెట్టుకున్నటువంటి కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి రేపు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారు మన రైతన్నల ఖాతాలలో అనేది తెలుసుకుందాము. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో మొదటిగా ఈ డబ్బులను విడుదల చేస్తున్నారో తెలుసుకుందాము. ఇక ఏ డేట్ నుంచి డబ్బులను విడుదల చేస్తున్నారో అనేది తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అయితే లైక్ చేయరు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయల నిధుల సర్దుబాటు కోసం కేంద్ర ప్రభుత్వం ఆగస్టు రెండో తారీఖు నుంచి డబ్బులను విడుదల చేయబోతున్నారు, రెండు వేల రూపాయలు. ఇక వచ్చేటువంటి రెండు వేల రూపాయలలో ఐదు వేల రూపాయల నిధులను కలుపుకొని మన రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులు ఎవరైతే నలభై ఎనిమిది లక్షల మంది ఉన్నారో నలభై ఎనిమిది లక్షల ఖాతాలలో దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కలుపుకొని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను విడుదల చేయబోతున్నారని ఆగస్టు రెండవ తారీఖు నాడు వారణాసి పర్యటనలో పీఎం నరేంద్ర మోడీ గారు ఈ డబ్బులను విడుదల చేస్తారని తెలపడం అయితే జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో సరైన టైంకి ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండానైతే ఐడెంటిటీ వెరిఫికేషన్, ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని, విడుదల చేస్తామని, జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. సో తప్పకుండా ఐడెంటిటీ వెరిఫికేషన్తో సహా మీరైతే ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఆగస్టు రెండో తారీఖు నుంచి లబ్ధిదారుల ఖాతాలలో వేగవంతంగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయగానే అటు ఇటు రెండు రోజులతో చూసుకొని వారి ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.